డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు సాధకులు నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని మీ ఆరోగ్యం మా బాధ్యత అనే నినాదంతో సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ నెల ఏప్రిల్ ఇరవైన ఉదయం తొమ్మిది గంటలకు రామచంద్రపురం విఎస్ఎం ఇంజనీరింగ్ కళాశాల ఆవరణలో మెగా ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నామని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో ప్రముఖ కార్పొరేట్ ఆసుపత్రులైన అపోలో, మెడికవర్, మెడ్వే, సంజీవని, అగర్వాల్ కంటి ఆసుపత్రి తదితర ఆసుపత్రుల నుంచి వైద్యులు పాల్గొని ఉచిత వైద్య సేవలు, ఉచితంగా మందులు అందిస్తారని తెలిపారు. ఈ వైద్య శిబిరంలో అన్ని రకాల వ్యాధులతో పాటు ముఖ్యంగా గుండె సంబంధిత వ్యాధులకు, స్త్రీల గైనిక్ సమస్యలకు నిపుణులచే వైద్య పరీక్షలు నిర్వహిస్తారని అన్నారు. ఈ వైద్య శిబిరంలో E C G, two D echo, B P, sugar తదితర పరీక్షలు ఉచితంగా నిర్వహిస్తారని తెలిపారు.
రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. తెలుగు ఖ్యాతిని ప్రపంచ స్థాయి తీసుకువెళ్ళిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మ జన్మదినాన్ని పురస్కరించుకుని స్థానిక విఎస్ఎం కాలేజీ వద్ద ఉదయం తొమ్మిది గంటలకి ఇరవై తారీఖు ఉదయం తొమ్మిది గంటలకి మరి మెడికల్ క్యాంప్ నిర్వహించడం నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా అక్కడికి అపోలో హాస్పిటల్స్ కానీ, మెడ్కో మెడ్ మెడ్కవర్ హాస్పిటల్స్ కానీ, మెడ్వే సంజీవని హాస్పిటల్స్ కానీ, అగ్ర అగ్రవాల్ I hospitals వాళ్ళు ప్రత్యేకమైన ప్రత్యేకంగా నిపుణుల్ని పంపించి మరి ఇటు టెస్టులు సుమారు ఈ కరోనా వచ్చిన తర్వాత అధిక సంఖ్యలో కార్డియాక్ బర్స్ట్లు జరుగుతూ ఉన్నాయి. ఆ టెస్టులు చేయించుకోవాలంటే వేల రూపాయలు అవుతూ ఉన్నాయి కాబట్టి అది పూర్తిగా ఉచితంగా ఇస్తూ, అదేవిధంగా కన్ను కళ్ళుకు సంబంధించింది ఏమున్నా సరే అక్కడ స్పెట్స్ కూడా ఉచితంగా ఇచ్చే ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ కూడా విఎస్ఎం కాలేజీ వద్దకి ఇరవయో తారీఖు తొమ్మిది గంటలకి హాజరు కావాల్సిందిగా మన మనవి. అలాగే ఏదైతే ఈ రాష్ట్రంలో గత ఐదేళ్లు నిరుద్యోగ సమస్య మీద ఇబ్బంది పడ్డారో, ఎవరికి ఉద్యోగాలు లేక యువతి యువకులు మరి నానా ఇబ్బందులు పడతా ఉన్నారో, ఈ పది నెలల్లో నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు నిరంతరం కృషి చేసి ఎనిమిది లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకురావడం వల్ల సుమారు మూడు సంవత్సరాల్లో రెండు లక్షల ఉద్యోగాలకి భర్తీ చేయడానికి సర్వం సిద్ధమైంది. అదేవిధంగా మరి వాళ్ళ అడగజాడల్లో నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అడుగుజాడల్లో మరి ప్రయాణిస్తూ మరి ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో చంద్రన్న ఉద్యోగ భవన్ అనేది స్థానిక రామచంద్రపురం టౌన్ లలితా నగర్ వద్ద ఒక ఆఫీస్ స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, నిరుద్యోగ యువతీ యువకులు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటే మూడు వందల అరవై ఐదు రోజుల పాటు ఏ ఎప్పుడు వచ్చినా సరే మీ క్వాలిఫికేషన్, మీ బయోడేటాతో టెన్త్ క్లాస్ నుంచి పీజీ వరకు ఇరవై నిమిషాల్లో మీకు ఉద్యోగం ఇప్పించబడతారు. కాబట్టి అది ఇరవయో తారీఖు మధ్యాహ్నం మూడున్నరకి ఈ చంద్రన్న ఉద్యోగ భవన్ అనేది రాష్ట్రంలో తొలిసారి ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో నిర్వహించబడతా ఉంది. కాబట్టి యువతీ యువకులు అందరూ కూడా ఏ రోజు ఏ టైంలో వచ్చినా సరే ఇరవై నిమిషాల్లో మీకు ఉద్యోగం ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉంటాం. అందరికీ నమస్కారం.